ఇప్పుడు ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పాలి?
సార్ మేడం మేడం వెళ్తారు.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్ రాజకీయ గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్.
పన్నెండింటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి ఆలోచించండి. నేను అనేది వేరే కాదు సార్, మేడం ని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళున్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది ఏమైంది సార్?
ఎందుకు పంపించారు? ప్రజాప్రతినిధులు ఎందుకు పంపించారు?
సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్, ఎందుకు సార్? ఎందుకంటే పది మంది వందల వంద మంది పోతారు సార్ ఇప్పుడు. ఆగండి ఆగండి సార్. సార్
వీళ్ళు తోసేశారు కూడా.
సార్ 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 లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు సార్. ఇద్దరు ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్? సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. ఆస్తులు
సార్. మీ మీడియా సార్, మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు ఎలా ఉన్నారు సార్? మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఎవరు రావు, లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పాలి?
సార్ మేడం మేడం వెళ్తారు.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్ రాజకీయ గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్.
పన్నెండింటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
వైజాగ్ నుంచి ఆలోచించండి ఆలోచించండి. నేను అనేది వేరే కాదు సార్, మేడం ని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళున్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే పది మంది వంద వంద మంది పోగొడతారు ఇప్పుడు.
కూర్చోబెట్టి మాట్లాడినా అంతవరకు కరెక్ట్ కాదు.
లేదు, నుంచోమని చెప్పరు. ఇప్పుడు ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి అది.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో ఒకటి వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది నడుస్తుంది ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు.
విషయం చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా ఎవరైనా అలౌ చేయరు.
కాదు సార్, దర్యాప్తుకి ఆవిడ వెళ్ళటానికి ఏముంటది?
ఆ ప్రాసెస్ పొద్దు ఒక్క నిమిషం నాన్న. ఆహా, ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పకండి. అంటే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు అయితే
అప్పుడేంటి కారణం?
అనుమతి లేదు అనేది ఎవరు?
అనుమతి లేదు, సరే, కారణం ఏంటి? కారణం ఏదైనా ఉండాలి కదా.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అయిద్దండి.
కాదు సార్.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది.